Welcome back to Mana Chourasta news channel. విద్యుత్ షాక్ తగిలిన పాడి పశువును కాపాడబోయి వ్యక్తి మృతి చెందిన సంఘటన బచ్చన్నపేట మండలం నారాయణపుర గ్రామంలో చోటు చేసుకుంది. జనగామ జిల్లా నారాయణపురం గ్రామానికి చెందిన జంగటి స్వామి ముప్పై రెండు అదే గ్రామానికి చెందిన మాసాపేట కృష్ణారెడ్డి వ్యవసాయ భూమిలో పాడి పశువులను మేత మేపుతుండగా పాడి పశువుకు విద్యుత్ స్తంభం నుండి ఎల్టీ లైన్ తగలడంతో పాడి పశువును కాపాడబోయి జంగటి స్వామి మృతి చెందగా పాడి పశువు కూడా మృతి చెందింది. విద్యుత్ అధికారుల నిర్లక్ష్యం వలనే వ్యక్తితో పాటు పాడి పశువు కూడా మృతి చెందింది అని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. సంఘటనా స్థలానికి బచ్చన్నపేట ఎస్ఐ సతీష్ చేరుకొని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.